హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈ రోజు మీరు చూడబోతున్నది ఏంటి అంటే కలెక్షన్లో బాజు బందీ కమ్ చౌకర్ అండి. చాలా చాలా బాగుంటుంది. సో రెండు విధాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒక చౌకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ బాజు బందీలా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మా ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, మీ అందరికీ తెలుసు. 2 to 12% మాత్రమే మేకింగ్ ఛార్జెస్ లేవు. అండ్ మీ ఇందులో మీరు చూపించే ఐటెంలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీరు తీసుకోవాలనుకున్న రోజు గోల్డ్ రేట్ ఎలా ఉందో అలా డిజైన్ ఏంటో స్క్రీన్ షాట్ పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మా షోరూమ్కి విజిట్ చేయొచ్చు. మా ముకుంద జ్యువెలర్స్ ఖమ్మంలో వచ్చేసి వైరా రోడ్లో ఉంటుందండి. అండ్ Hyderabad లో వచ్చేసి KPHB and కుక్క సోమాజిగూడ కొత్తపేటలో అవైలబుల్గా ఉంది. సో ఈ రోజు అయితే మన ఐటమ్స్ అన్ని ఒకసారి చూసేద్దాం. నెట్ వెయిట్ కూడా చెప్తాను. ఒకసారి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. Thank you so much. So ముందుగా ఇది పట్టుకోమ్మ, మా మృదుల మొత్తం నెట్ వెయిట్ చెప్తుంది మీకు.
మనకి 11 గ్రామ్స్లో 11 grams sir.
ఇది 11 Grams చూడండి.
11 grams.
Okay, next
17.8,
17.8 అండి.
7 grams,
7 grams,
21.7 grams,
21.7 grams,
20 30 grams,
30 grams,
19 grams,
19 grams.
25.1 grams,
Okay
16.2 grams,
okay, టాప్లో పెట్టండి కెమెరా, డిజైన్ కరెక్ట్గా వస్తుంది.
15.2 grams,
Okay
11 grams,
okay
31.2 grams,
okay
17 grams,
okay, net weight అండి ఇదంతా కూడాను.
23.5 grams,
okay,
24.3 grams, 21 grams,
21 grams అండి.
17.6 grams,
17.6 grams అండి.
18 grams,
18 grams అండి.
last one 21 grams.
So ఇందులో ఏది నచ్చినా సరే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. It's beautiful collection అండి. ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఇందులో ఏది నచ్చినా మీ స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసుకోండి. Thank you so much watching.